Welcome to Pulivendula mega mobiles. So దాదాపుగా వారం నుంచి మన జక్క అయితే షాప్లో కనిపించలేదు. ఎక్కడున్నాడు బా అని వెతుకులాడుతూ వస్తుంటే మన యూనియన్ బ్యాంక్ చూడండి ఒకసారి, యూనియన్ బ్యాంక్ ఆపోజిట్లో ఇంకొక మెగా సెల్ పాయింట్లో ఉన్నాడు. ఏం బి జక్క ఇక్కడ వచ్చినావు, అక్కడ ఎందుకు లేవు?
మన వీడియోల వల్ల నాకు ప్రమోషన్ వచ్చింది నా.
ప్రమోషనా?
అవునా?
ఏంది బి అది?
ఆడ ఫ్యాన్ కింద ఉండా, ఈడ ఎండలకాలం కదా, ఏసీలో ఉండిపో అని అన్న ఈడికి పంపించాడు.
చల్లగా వచ్చింది నా గాలి.
అవునా?
నిజంగానే ప్రమోషన్ వచ్చింది బి నీకు?
అవునా?
చూడు బీ, నా వీడియోలు చేయడం వల్ల నీకు ఎంత ఉపయోగం ఉందో. సరే సర్లే, ఇప్పుడు మెగా మొబైల్స్లో ఆఫర్లు ఉన్నాయి కదా, ఇది మెగా మొబైల్స్, ఇక్కడ ఏమన్నా ఆఫర్లు ఉన్నాయా?
Thank you అన్న. అన్న. అవునా? ఇక్కడ కానీ ఉన్నాయి. మన వచ్చేసి 3 బ్రాంచ్లు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి చెట్టు కింద బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ పక్కన, రెండోది వచ్చేసి ఆంధ్ర బ్యాంక్ ఆపోజిట్, మూడోది వచ్చేసి వెంకటేశ్వర గుడి కాడ.
ఆంధ్ర బ్యాంక్ అంటే యూనియన్ బ్యాంక్ ఆపోజిట్, మూడోది వచ్చేసి వెంకటేశ్వర గుడి ఆపోజిట్.
అవునా? అవునా?
సో ఫ్రెండ్స్, మన పులివెందుల్లో మెగా మొబైల్స్ 3 బ్రాంచ్లు ఉన్నాయి. ఎక్కడ వచ్చిన ఆఫర్ అయితే వర్తిస్తుంది.
ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు ఉంటుంది అన్న. మళ్ళీ స్టాక్ అయిపోయినాక వచ్చినారంటే ఆఫర్ ఉండదు.
సో అన్న ఏం చెప్తున్నాడంటే, మనం ఏ మొబైల్స్ అయితే ఆఫర్ పెడతామో ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకే. Thank you, bye.